హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. మమ్మల్ని ఇంతవరకు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరి ఈరోజు అయితే నేను మొక్కజొన్న వాళ్ళు అయితే చేస్తున్నాను. మొన్న అవే చేద్దాం అనుకున్నాను, అది స్వీట్ వాళ్ళు చేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. లడ్లు చేయాల్సి వచ్చింది. ఈసారి అయితే ఖచ్చితంగా మాత్రం సూపర్గా కుదిరినాయండి. వీడియో మాత్రం మిస్ కాకండి. ఇదిగో చూడండి, నేనైతే ఆల్రెడీ చేస్తున్నాను అనమాట, చూపిస్తున్నాను మీకు. నేను వీడియో తీస్తూ మాట్లాడటానికైతే కొంచెం కుదరట్లేదండి, నేను అందుకని వాయిస్ అయితే పెట్టడం జరుగుతుంది. మరి ఫస్ట్ నుంచి అయితే వాళ్ళు
చూడండి, మొక్కజొన్న వడలకైతే నేను కావాల్సింది తీసుకున్నాను, చూపిస్తున్నాను. మొక్కజొన్న కండ్లు అయితే 4 తీసుకున్నాను. మరి 2 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, కొత్తిమీర, శనగపిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను పప్పులు ఒలిచేసి ఇప్పుడు ఎలా చేస్తాననేది వీడియోలో అయితే మిస్ కాకుండా చూడండి. ఇక చూడండి, నేనైతే పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు 2 తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా మెత్తగా తరిగి పెట్టాను. ఇవైతే మిక్సీ పట్టాలండి ఇప్పుడే నేను ఇవన్నీ కూడా చూడండి వలిచాను అనమాట గింజలు. ఇవన్నీ కూడా మిక్సీ పట్టాలి, మరీ మెత్తగా పెట్టకూడదు, కొంచెం మరీ మెత్త కాకుండా గగ్గురుగా పట్టాలి. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా పట్టాలో. ముందుగా అయితే చూడండి, మనం చిన్న అల్లం ముక్క, పచ్చిమిరకాయలు అయితే వేసాను. ఇవి అయితే ముందుగా మిక్సీ పడతాను. చూడండి, మెత్తగా అయితే పట్టకూడదు అనమాట. ఇది ఇలా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి, లేదంటే వడలకి రాదనమాట. అందుకని ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడైతే అన్నీ రెడీగా పెట్టేసాను చూడండి. ఉప్పు, కారం, శనగపిండి, అలాగే మిక్సీ పట్టిన మొక్కజొన్న. చూసారా, మొక్కజొన్న పిండి మాత్రం ఇట్లా తయారు చేశాను అనమాట నేను. ఇప్పుడు వీటిలో నేను ఇవన్నీ కూడా వేసి కలుపుతాను అనమాట.
తర్వాత కొత్తిమీర, ఉప్పు అయితే చూసి వేసుకోవాలండి, మనం టేస్ట్ చూడవచ్చు కలిపేటప్పుడే. కారం కూడా కొంచెం వేసుకుంటున్నాను. శనగపిండి కూడా చూసి వేసుకోవాలి. నేను అది మిగిల్చాను అనమాట, చూసుకొని కలుపుకుంటాను. ఇలా రావాలన్నమాట వాడికి. మనం కలుపుకునేటప్పుడు మనకు తెలిసిపోయిద్ది. ఇందులో కొంచెం శనగపిండి పట్టిద్ది అనుకుంటే వేసుకున్నాను నేనైతే. కప్పు శనగపిండి అయితే సరిపోయింది నాకు. మిగిలినది కూడా వేసేసాను నేను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాను కదా, ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసాను నేను, ఈటెక్కినట్టుంది. ఇప్పుడైతే చూడండి, వడలు తయారు చేసిన పిండి ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాను. ఇవి వేసిన తర్వాత ఈ గిన్నెలో అయితే తీసుకుంటాను అన్నమాట. చూడండి, గిన్నెకు ఒక స్పెషల్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చిన్నగా ఉందన్నమాట. ఇది నేను మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను మొన్న సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు. చాలా బాగుంది, చిన్నగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులో అయితే నేను ఇది వాడబోతున్నాను అనమాట, ఫస్ట్ సారి ఇది. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామండి.
వడలు ఎగినట్టు ఉన్నాయండి. ఇప్పుడైతే వడలు అయితే తీసేస్తున్నాను.
చూడండి, ఇంకోసారి ఇంకొక వాయికి వచ్చింది అనమాట, ఇంకో టిప్కి వచ్చిద్ది. త్వరగానే అయిపోయినాయి. అంటే కొంచెంగా కలుపుకున్నాను అనమాట నేను. అలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడు అలా తిరగేసుకుంటే త్వరగా ఎర్రగా కాలుతాయి అనమాట. కరకరలాడుతూ ఉంటుంది పైకి, చాలా బాగుంది. నాకైతే ఒకటి తింటే ఇంకా తినాలనిపించింది అనమాట. కానీ తక్కువ వేసాను కాబట్టి టేస్ట్ చూడటానికి ఉన్నారు కదా ఇంట్లో, వాళ్ళు కూడా పెట్టాలి. నాకు అందులో శనగపిండితో చేసిన బజ్జీలు కానీ పకోడీలు కానీ ఇలాంటి వాళ్ళంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువ హాట్ అయితేనే ఇష్టపడతాను, తీపి అంటే చాలా తక్కువ. చూడండి, నోరు ఊరిపోతుందా మీకు కూడా? అయితే వెంటనే ట్రై చేయండి, ఓకేనండి.
ఏం చేస్తున్నావా?
వడలు చేస్తున్నా. మొక్కజొన్న కండ్లు మొన్న తెచ్చాం కదా చేలో నుంచి, వాటితో వడలు చేస్తున్నా. చూడు ఎలా తయారు చేశాను. ఒకటి ఒకటి
బెల్లంతోనా మొన్న చేసినట్ట లేకపోతే ఎలాగా?
కాదు, శనగపిండితో హాట్ వడలు అనమాట. అవి స్వీటు, బెల్లం అయితే స్వీటు. తినేటప్పుడు ఈ నిమ్మకాయ ఇలా పిండుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ నిమ్మకాయ మధ్యలో తిన్న తర్వాత ఇది ఇలా తింటే బాగుంటుంది. ఒకటైతే నోట్లో పెట్టుకో, చాలా టేస్ట్గా ఉంది.
బాగున్నాయి.
ఓకే, మా అమ్మాయి అయితే వడలు అయితే టేస్ట్ చేస్తుంది. ఎలాగున్నాయి వాళ్ళు?
బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి.
ఎలాగా సూపర్, చాలా బాగున్నాయండి. ఇలాగని ట్రై చేస్తే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనండి. మరైతే ఈరోజు నాకు వీడియో వచ్చేసి ఇలాగ అనమాట. ఈ వడల వీడియోతో ఇలా సరిపోయింది నాకు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.